సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. పట్టణంలోని సెలూన్ షాప్ లోకి వెళ్లి కటింగ్ చేయించుకుని సరదాగా గడిపారు. పక్కనే ఉన్న టిఫిన్ సెంటర్ కు వెళ్లి కాసేపు అక్కడ ప్రజలతో ముచ్చటించారు. అటువైపుగా వెళుతున్న పాఠశాల బస్సులోని విద్యార్థులకు అభివాదం చేశారు. స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఓ పాఠశాల విద్యార్థికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి బాగా చదువుకుని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు.
అరే హ్యాపీ బర్త్డే. కానుందానే కారణం బర్త్డే అంట పేర పెట్టాడు. బాగా చదువుకోవాలి, చదువుతావా? స్కూల్ కాలేజ్ ఎంత పెడుతున్నావు మా కిరాయి? ఆ పక్క ఖాళీ జాగాలే ఉన్నది. ఏమనలేదు కానీ ఇదే రీటైల్ ఎందుకు?
డాక్టర్ చెప్పిండు కాసేపు ఒక గంట 2 గంటలు ఊపాలి, కొద్దిగా లేట్ అయింది.
వాడు పొద్దున ఛాయ్ తాగితే నాకు ఇప్పుడు ఎప్పుడైతే బేవులు, కానీ నేను కావాలని వాడికి.
చేస్తాను.
వాళ్ళు ఎవరో ఖాళీ ఖాళీ చాలా చాలా హెల్ప్ చేస్తారు. బిల్లు కాడ అక్కడిక్కడ కూడా సంతోషిస్తారు.
ఇంకా దేవునికి ఇంటికాడ పట్టిల్లట్నా? ఓకే.